భగవంతుడు ప్రతి ఒక్కరి నుదుటిపైన వారి విధిని రాస్తూ ఈ ప్రపంచంలో ఎలా బ్రతకాలో ముందుగానే నిర్దేశించి పంపిస్తే, ఆ నిర్దేశించినటువంటి జీవన విధానంలో మరొక కొత్త ప్రపంచాన్ని సృష్టించుకుని తమకంటూ తమ ఉనికిని ఎప్పుడూ ఒక స్థాయిలో ఉండేలాగా ప్రయత్నం చేస్తున్నటువంటి దివ్యాంగులకు చక్కగా సేవ చేసే భాగ్యం కలుగుతూ, ప్రత్యేకించి వారికి ఫలసరుకులతో పాటుగా కనులు లేకపోయినా మానసిక స్థైర్యాన్ని కోల్పోక లా కాలేజీలో ప్రథమ స్థాయిలో ఉత్తీర్ణమవుతూ కాలేజీ టాపర్గా నిలిచి, అలాగే సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి చతుర్మయి అనబడేటటువంటి విద్యార్థిని మొదలు అనేక మంది విద్యార్థులని ప్రోత్సహించేటటువంటి ఉద్దేశంలో వారికి చక్కగా ల్యాప్టాప్తో పాటుగా ఈ ఫలసరుకుల్ని అందించి, అలాగే వారందరినీ ప్రోత్సహిస్తూ వారికి అవసరమైనటువంటి భవిష్యత్తు కార్యాచరణలో కూడా మేము ముందు ఉంటాము అని చెప్తూ ఇటువంటివన్నింటినీ సమగ్రంగా అందించినటువంటి మా ఆత్మీయులు శ్రీ రవిరాజు వర్మ గారు, వారి ధర్మపత్ని సునీత గారు, అలాగే మరొక మిత్రులు బెంగళూరు వాసులు శ్రీ వినోద్ గారికి మనసావాచ కర్మణ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వీరందరికీ ఈ యొక్క విశేషమైనటువంటి నిత్యావసర సరుకులతో పాటుగా వారికి వస్త్రాలకు కూడా లేటు లేకుండా వారందరికీ కావలసినటువంటి బట్టలను అందిస్తూ గూడూరు ప్రముఖ వ్యాపారవేత్త శ్రీ తానంకి నానాజీ గారు, వారి ధర్మపత్ని ప్రతిమ గారు ఇద్దరూ కూడా పూర్తిగా భాగస్వామి అయి సేవలో పాల్పంచుకుంటూ విశేష రీతిలో వారందరినీ ప్రోత్సహించడం ఇవన్నీ కూడా జరిగింది. సేవాభారతి, సమరసత సేవా ఫౌండేషన్, శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి దివ్య ఆశీస్సులతో శ్రీ సాయి సత్సంగ నిలయం, గూడూరు ఛాంబర్ ఆఫ్ కామర్స్, సక్షం అందరూ కూడా సంయుక్తంగా ఈ కార్యక్రమంలో అభినయ కేర్ ఫౌండేషన్ వారు ప్రత్యేకంగా గుర్తించినటువంటి వీరందరికీ కూడా సేవ చేసుకునేటటువంటి భాగ్యం, ఈ నారాయణ సేవను చేసుకునే భాగ్యం మా అందరికీ కూడా కల్పించారు. ఇందులో ప్రత్యేకంగా కార్యక్రమంలో పాల్గొనలేనటువంటి వృద్ధులు బయట ఉన్నప్పటికీ వారి కోసంగా ప్రత్యేకంగా మిత్రులు అనిల్తో పాటు అందరూ కూడా మనకి ఈ కార్యక్రమంలో భాగస్వాములై వారికి కూడా వారు ఉన్న ప్రాంతాల్లోనే వారికి కావలసిన సేవను అందజేయడం జరిగింది. అన్ని దానాలలోకి విశేషమైనటువంటి సేవ నారాయణ సేవ.
సాక్షాత్ నారాయణుడి యొక్క సేవ చేసుకోవడం అనేటటువంటిది, భగవత్ సేవ చేయడం అనేటటువంటిది ఇటువంటి కార్యక్రమాల వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. బుడమేరు వంటి వరదలు మళ్ళీ భవిష్యత్తు కాలంలో ఎప్పుడూ రాకూడదు. ఎప్పుడైనా మనకంటూ ఒక్కసారి ఏదన్నా ఒక సేవ చేయాలని సంకల్పించినప్పుడు ప్రత్యక్షంగా వారిని ఒకసారి కలిసి బాగున్నారా అన్న ఒక ప్రేమతో పలకరించేటటువంటి పరిస్థితి రావాలి. కానీ ఇటువంటి వరదలు తిరిగి తిరిగి ఏర్పడి ఎవ్వరూ ఇబ్బంది పడకూడదని అమ్మవారిని మనసా వాచ కర్మణ మరొక్కసారి వేడుకుంటున్నాను. ఇటువంటి సేవా కార్యక్రమాల్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి మనస వాచ కర్మణ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మళ్ళీ వస్తాం, అందరం కలుస్తాం, చక్కగా మనమంతా కూడా విశేషంగా మాట్లాడుకుందాం. ఇంకా భవిష్యత్తు కార్యాచరణలో మా వంతుగా మేము చేయగలిగింది మీతో ఎప్పుడూ ముందు ఉంటూ ఆ కార్యక్రమాలని కూడా చేస్తాం. ప్రతి ఒక్కరికి వేణోళ్ళ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే అందరూ కూడా ఇక భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఆనందంగా ఉండాలని అమ్మవారిని హృదయపూర్వకంగా వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. అమ్మ దయ ఉంటే అంతా సమకూరినట్టే, అంతా అనుగ్రహించినట్టే. శుభం శుభం శుభం.